Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము యోబు గ్రంథము 24వ అధ్యాయము 26వ వచనం. వారికి తన చిన్ననాటి స్థితిని తిరుగు కలుగునుగాక. వాడు దేవుని బతిమాలుకొనిన ఎడల ఆయన వాణ్ణి కటాక్షించును. కావున వాడు ఆయన ముఖమును చూసి సంతోషించును. ఇలాగున నిర్దోషత్వమును ఆయన నరునికి దయచేయును. అప్పుడు వాడు మనుష్యుల ఎదుట సంతోషించుచు ఇట్లు పలికెను: యథార్థమైన దాన్ని వ్యత్యాసపరిచి నేను పాపము చేసితిని, అయినను దానికి తగిన ప్రతీకారము నాకు చేయబడలేదు. దేవుని పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించబడును గాక. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను దేవుడు బహుగా దీవించి వారి జీవితంలో నూతనమైన కార్యాలు చేయడానికి దేవుడే దిగివచ్చునుగాక. ప్రార్థన యందు పట్టుదలతో విశ్వాసంతో మీరు ప్రార్థన చేసిన యెడల విశ్వాసం యొక్క ప్రతిఫలం మీరు ప్రతి ఒక్కరూ పొందుకొనుగాక. మీ నా జీవితంలో నూతనమైన అద్భుత కార్యాలు 2025 సంవత్సరం పూర్తయ్యే లోపల మన జీవితంలో ఏ అయితే కార్యాలు ఆగిపోయి ఉన్నాయో అవన్నీ ప్రభువైన యేసు మన జీవితంలో నెరవేర్చునుగాక. నమ్మిన యెడల ప్రార్థన యందు పట్టుదలతో విశ్వాసంతో ప్రార్థన చేయగలరని ప్రభు యందు మిమ్మల్ని కోరుచున్నాను. ఆమేన్.